Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 7వ తేదీ మార్చి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ లేదు కానీ 9391253930 ఈ నెంబర్ కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా కలకడ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 30 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే పలికాయి. ₹30 to ₹70 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 70 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికింది. ₹70 to ₹100 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే పలికాయి. ₹100 to ₹130 first quality. ఇక ఈరోజు కలకడలో చూసుకుంటే 140 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹140 కలకడ టాప్ రేట్. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 20 రూపాయల నుంచి 60 రూపాయల వరకు అయితే పలికాయి. ₹20 to ₹60 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 60 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికింది. ₹60 to ₹100 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికాయి. ₹100 to ₹150 first quality. ఇక ఈరోజు కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ చూసుకుంటే 190 రూపాయలు అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ₹190 కోలార్ టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.